జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ. మనకు ఇవాళ సోమవారం, ఈ సోమవారం కాకుండా వచ్చే సోమవారం నాడు మనకి ఎలక్షన్స్ ఉంటాయి. ఆ రోజు మనం ఓట్లు వేయాలి. మరి మన కేసీఆర్ సారు, మన హరీష్ అన్న, మన వాళ్ళు ఏర్పరిచేటువంటి అభ్యర్థి మరి మన జిల్లా కలెక్టర్, మాజీ జిల్లా కలెక్టర్ వెంకటరామరెడ్డి మీకు మనందరికీ పరిచయమే. మరి అతను ఎంపీగా నిలబడ్డాడు. మరి అతను చదువుకున్న వ్యక్తి, తెలిసిన వ్యక్తి, మన కష్ట సుఖాలు కూడా తెలిసిన వ్యక్తి, చూసిన వ్యక్తి, దగ్గర చూసిన వ్యక్తి కాబట్టి ఆయన కలెక్టర్ గా పనిచేసిండు. మనలాంటి పేద ప్రజలకు ఏం కావాలో ఏం ఇయ్యాలో కూడా ఆయనకు తెలిసిన వ్యక్తి కాబట్టి మరి చదువుకున్న వ్యక్తి ఉంటే మనకు అన్ని విధాలా బాగుంటది అనే ఉద్దేశం మీద మరి మన పెద్ద సారు, మన పెద్ద మనుషులు అధిష్టానం ఆయన ఎంపీ అభ్యర్థిగా నిలబడటం జరిగింది. మరి వచ్చే సోమవారం రోజు మనం కారు గుర్తు కోటేసి అతను అత్యధిక మెజార్టీని గెలిపించుకోవాలి. గెలిపించుకుంటేనే మన బతుకులు తెల్లబడతాయి. ఎట్లా తెల్లబడతాయి అనేది ఒక విషయం చెప్తాం. మరి పోయిన తొమ్మిదేళ్ల నుండి మొన్నటి వరకు ఒక నాలుగు నెలల కింది వరకు కూడా మరి మన చెలరల్లా, కాలలల్లా, కుంటలల్లా మనము ఎన్నడూ కూడా, నేను పుట్టిన నుంచి నేను యాభై మూడేళ్ళు ఉంటా, ఎప్పుడు కూడా మరి కట్టు కరువు కరువు కాలంలో కూడా ఎండలు కొట్టటి ఈ ఎండలలో కూడా మళ్ళీ మత్తలు దుక్కినాయి మన చెలరు కాలువ. మొన్న పోయినసారి మన వాగులో నీళ్లు పోలే, వాగులో నీళ్లు పోలే పోయినసారి. మరి అలాంటి ఎన్నో కుంటలు, కాలువలు మరమ్మతులు చేసి మరి నీళ్లు నింపి మనకు పంటలు పండించేటువంటి మన కేసీఆర్ సార్. మరి ఇలా నాలుగు నెలల క్రితం మన ప్రభుత్వం రాలేదు. రాకపోయినందుకు చూడండి పొలాలు ఎట్లా ఎండిపోతున్నాయి, పర్లు ఎట్లా వాసినాయి, ఒడ్లు పడుతున్నాయా, మనకి ఏం పడుతున్నాయి, మన కళ్ళతో చూస్తున్నాం, చెప్పే అవసరం లేదు. మన ఎంత దూరం ఎందుకు, మన ఇళ్ళల్లో కూడా మరి తొమ్మిదేళ్లకు లేని నీళ్ల కరువు, తాగే నీళ్ల కరువు కూడా ఇలా నల్లాలు చక్కగా మన ఇంట్లో వస్తలేవు. మరి ఎందుకు వస్తలేవు నల్లాలు?
ఏమైంది? తొమ్మిది నెలలకెళ్ళో వస్తాయి, మరి ఈ పదిహేను ఈ నాలుగు నెలల నుంచి ఎందుకు వస్తలేవు? ఒక్కసారి ఆలోచించాలి. ఇంకొక విషయం, మనకు మన బిడ్డలు, మన పేదింటి బిడ్డలు, ఆడబిడ్డల పెళ్లిళ్ళు చేసుకుంటే, మన బిడ్డల పెళ్లిళ్ళు చేసుకుంటే కేసీఆర్ సారు లక్ష పదహారు వేల కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు మొన్నటిదాకా. మరి ఈ నాలుగు నెలల నుంచి కళ్యాణ లక్ష్మి కూడా వస్తలేదు. ఆ కళ్యాణ లక్ష్మి కాకుండా మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? మేము కళ్యాణ లక్ష్మి కాదు, కళ్యాణ లక్ష్మి అంటే కూడా తులం బంగారం ఇస్తామని చెప్పారు. లక్ష పదహారు వేలు ఒకటి, దాని అంటే తులం బంగారం ఇస్తామన్నారు. మరి అంతకుముందు మన ప్రభుత్వం ఉన్నప్పుడు మన కేసీఆర్ సారు ఆడబిడ్డలకు తన ఎవ్వరు పెళ్లి చేసుకున్నా గానీ లక్ష పదహారు వేల చెక్కులు ఇచ్చినాం. మన ఊర్లో కూడా చాలా మందికి చెక్కులు వచ్చినాయి. మరి అలాంటి ఈ నాలుగు నెలల నుంచి ఈ కళ్యాణ లక్ష్మి చెక్ ఎంత, ఒక్క తులం బంగారం ఎవరికైనా మన ఇంట్లో బిడ్డలకు ఎవరికైనా వచ్చిందా? ఒక్కసారి చెప్పండి. వస్తే వచ్చిందని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. నిజం చెప్తే నిజమా కాదా? నిజమైతే నిజమనండి, లేకపోతే అబద్ధమని చెప్పండి. అందుకే రెండు వేల పదహారు పెన్షన్ ఇస్తే ఆయన నాలుగు వేలు ఐదు వేలు ఇస్తాడు, అది లేదు. మన మొన్నటి మొన్నటిదాకా మనకి ఎనిమిది వేల రైతు బంధు వస్తే ఆయన పదిహేను వేల రైతు రైతు బంధు ఇస్తాడు. ఇవన్నీ అబద్ధ హామీలు, మాయల పకీరు మాటలు, మన ఎవరు తుపాకీ రాముడు మాటలు, ఇవన్నీ చెప్పుకుంటా మోసం చేసుకుంటా పోతుంది. మన మోసాలు నమ్మొద్దు. ఇప్పటికే మనం మోసపోతున్నాం. ఒక్క మన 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 కేసీఆర్ పార్టీ మన మన కారు గుర్తు పార్టీ వస్తే కొండపోచమ్మ సాగరు, మన మల్లన్న సాగర్ నింపుకొని మళ్ళా మన కాలువలు, మన కుంటలు, మన షెల్లు నింపుకొని మన పంటలు మన అన్ని మనం పండించుకోవచ్చు. మనం తెల్లపరచుకోవాలంటే ఖచ్చితంగా ఈ వచ్చే సోమవారం రోజు మనము కారు గుర్తు మీద ఓటేసి మనం కేసీఆర్ సార్ బలపరిచేటువంటి అభ్యర్థి వెంకట్రామిరెడ్డి గెలిపించుకొని మనం అత్యధిక మెజార్టీ ఇచ్చి మనము గజ్వేల్ మండలంలోనే మరి ఇరవై ఐదు గ్రామాలలో ఏ గ్రామంలో మరి ఎక్కువ మెజార్టీ వచ్చిందంటే సింగాట గ్రామంలో వచ్చిందని చెప్పుకొని కూడా మన గొప్ప ఉండాలి. మనం ఆ గొప్ప తెచ్చుకుంటే మనము రేపు గ్రామానికి అభివృద్ధి పడే ఏదైనా అభివృద్ధి పనులు ఉంటే మనం కొట్లాడి మా ఊర్లోకి వెళ్ళి ఓట్లేసినా మేము అక్కలం తమ్ముళ్ళమని మన ఊరికి అభివృద్ధి పనులు తెచ్చుకొని మనం ఊరు డెవలప్ చేసుకుందామని తెలియజేస్తూ మనం అందరం కూడా ఈ వచ్చే సోమవారం రోజు కారు గుర్తు మీద ఓటేసి మనం అందరము అత్యధిక మెజార్టీ ఇచ్చి కారు గుర్తుని గెలిపించాలని మీ అందరికి మరోసారి నేను చేతులెత్తి నమస్కారం చేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ,
జై తెలంగాణ.
గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు మరియు జిల్లా మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారు బలపరిచిన మన టీఆర్ఎస్ పార్టీ మెదక్ అభ్యర్థి వెంకటరామరెడ్డి గారికి మద్దతుగా ఈరోజు గజ్వేల్ మండల పెద్దలు మన గ్రామం రావడం జరిగింది. ఈరోజు పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి తెలంగాణ సాధించిన వ్యక్తి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం వల్ల మన రాష్ట్రానికి ఎన్నో, ఈ రైతాంగానికి, అన్ని వర్గాల ప్రజలకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అదేవిధంగా మన సింగాటం గ్రామం విషయానికి వస్తే గత పది గత పది సంవత్సరాల క్రితం మనకేదన్నా కరెంట్ ఇబ్బంది ఉందంటే మన గ్రామ రైతులందరూ మనం కొడుకల్లకు పోవాల్సిన పరిస్థితి ఉండే. అలాంటిది గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మన గ్రామానికి ఒక మంచి సబ్ స్టేషన్ ఇచ్చి రైతు రైతులకు అదేవిధంగా ఇండ్లకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గత పది సంవత్సరాల క్రితం మన అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములందరూ కూడా మన సగం పొంటే పని మన ఇళ్లకు సైకిళ్ల మీద ఎడ్ల బండ్ల మీద నీళ్లు కొట్టుకొస్తున్నందుకే మన సగం టైం పోతుండే. అటువంటిది గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన అక్కా చెల్లెళ్ల కోసం ఒక ఆరు వందల కిలోమీటర్ల నుండి మన తెలంగాణ ఆడపడుచుల కాళ్ళు కడిగేందుకు గోదావరి జలాలు తెచ్చి మన ఇంటింటికి నీళ్లు అందించిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అదేవిధంగా రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చి రైతు బంధు ఇచ్చి ఏదైనా రైతు ప్రమాదవశాత్తు మరణిస్తే ఆ కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన మంత్రి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అది ఇదే విధంగా చెప్పుకుంటూ పోతే మన గ్రామాభివృద్ధికి సంబంధించి మన తెలంగాణ ఉద్యమంలో కానీ ఎప్పుడైనా కానీ సింగాటం గ్రామ ప్రజలు మొత్తంగా కూడా చాలా మంది టీఆర్ఎస్ వైపే ఉన్నారు. గత మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా మన గ్రామం నుంచి గౌరవ కేసీఆర్ గారికి మంచి మెజార్టీని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మన కేసీఆర్ గారు బలపరిచిన అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారికి మీ అమూల్యమైన ఓటును కారు గుర్తుకు వేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మొన్నటి ఎన్నికల్లో మన గజ్వేల్ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గెలిచినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఉచిత పనికిరాని హామీలు ఇచ్చి ఇంటింటికి ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పి, అదేవిధంగా ఆడపిల్లలందరికీ స్కూటీలు ఇస్తామని చెప్పి, రెండు వేలు ఉన్న పింఛన్ను నాలుగు వేలు రూపాయలు చేస్తామని చెప్పి, ఎన్నో పదివేలు ఉన్న రైతు బంధును పదిహేను వేల రూపాయలు చేస్తామని చెప్పి, ఈ ఉపాధి హామీ కూలీలకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నో ఇంటింటికి ఎన్నో ఉచితమైన హామీలు ఇచ్చి అబద్ధాలతో ఈ రోజు అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. మీకు అందరికీ తెలిసిన విషయమే, ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పాలన ఎలా ఉంది, ఈ ఐదు నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ పాలన ఎలా ఉందో మీ మీరందరూ గ్రహించి ఎప్పటిలాగే మీ అంతా కూడా కారు గుర్తు వెంబడి ఉండి గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని బలపరిచి మీ అమూల్యమైన ఓటును కారు గుర్తుకు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్
సింగాటం గ్రామంలో వాళ్ళ మా అందరినీ ఆశీర్వదించడానికి వచ్చినటువంటి సింగాటం గ్రామ అన్నదమ్ములు, అక్క చెల్లెలందరికీ కూడా పేరు పేరున నమస్కారం. సింగాటం గ్రామం రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు గులాబీ జెండా ఎత్తిన కాడి నుంచి ఇవాళ తెలంగాణ ఉద్యమంలో అత్యంత కీలకంగా పనిచేసినటువంటి గ్రామం. అదే క్రమంలో మనం ఎట్లా అయితే పట్టుదలతోటి పనిచేసినామో, కేసీఆర్ గారు గజ్వేల్ నుంచి పోటీ చేసిన తర్వాత ఎమ్మెల్యేగా గెలిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పదేళ్లలో కూడా అంతే పట్టుబట్టి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి అనేక మంచి కార్యక్రమాల్ని మనం చేసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇవాళ మన బయ్యారం చౌరస్తా కాడ నుంచి ఇక్కడ దాకా రోడ్డే సరిగ్గా లేకుండే, కానీ మన గవర్నమెంట్ రాగానే దాన్ని డబుల్ రోడ్ చేసుకున్నాం. అదే అంతేకాకుండా ఇవాళ మనకు కూడలి కూడవెల్లి వాగులకు నీళ్లు వదలాలని మదనతో పాటు కొంతమంది రైతులు వచ్చి ఒక్క ఫోన్ ద్వారా హరీష్ రావు గారిని అడిగితే ఎంబడే కాలువ తవ్వి, ఏడా మన కొడకళ్ళ కాడ కాలువ తవ్వి ఒకటే రోజున పంటలు కాపాడడానికి మనం కూడవెల్లి వాగులకు నీళ్లు వదిలినాం. ఇవాళ మూడు సంవత్సరాలుగా నడి ఎండాకాలంలో కూడా మనం మత్తల్ని కూడవెల్లి వాగును మత్తల్ని దుంకిస్తే మొన్న మనం నీళ్లు తెచ్చుకోవడానికి ఎంత కష్టమైందో మీకు తెలుసు. మనం తవ్విన కాలువల నీళ్లు వదలడానికే మొన్న నాలుగు సార్ల ఇవాళ ప్రభుత్వం చుట్టూ తిరిగితే తప్ప నీళ్లు వదిలినటువంటి పాపన పోలే. మనం డిమాండ్ చేస్తే ధర్నా చేసే స్థాయికి పోతే తప్ప నీళ్లు వదిలినటువంటి పాపన పోలే. అట్లా రైతుల మీద కేవలం కేసీఆర్ గారికి మాత్రమే ప్రేమ ఉంటుంది తప్ప ఇంకెవరికి ప్రేమ ఉండేటువంటి అవకాశం లేదు. ఇవాళ మన దగ్గర మల్లన్న సాగర్ ప్రాజెక్టు కట్టకపోతే, కూడవెల్లి వాగులో నీళ్లు రాకపోతే ఇట్లా ఇవాళ మన దగ్గర ఇంత పంటలు పండేది ఒక్కసారి ఆలోచన చేయండి. ఎనిమిదేళ్ల కింద మన పంటల పరిస్థితి ఏంది, మొన్నటిదాకా పండినటువంటి పంట పరిస్థితి ఏంది, మళ్ళా ఈ నాలుగే నాలుగు నెలల కాలంలో ఇవాళ ఇవాళ వర్షాకాలం పంట పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచన చేయాలి. మనం ఇవాళ మనకు మన బతుకు తెరువును పెంచడానికి కేసీఆర్ అనేక మంచి పనులు చేసిండు. ఇవాళ వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు రెండు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి పేద ప్రజలను కాపాడుకునేటువంటి ప్రయత్నం చేసిండు. పేదింటి బిడ్డకు పెళ్లి అయితే లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి ఇచ్చి ఆదుకునేటువంటి ప్రయత్నం చేసిండు. ఇవాళ రైతులందరినీ నిలబెట్టడానికి ఎకరానికి పదివేల చొప్పున ప్రతి సంవత్సరం కరోనా లాంటి కష్టకాలంలో కూడా ఎప్పుడు కూడా వాయిదా తప్పకుండా పంట మొదలు పెట్టేటువంటి సమయానికి ఇవాళ కేసీఆర్ రైతు బంధు వేసిండు. ఇవాళ రైతు బంధు ఎన్ని నెలలకు వచ్చిందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇంకా కొంతమందికి పడనే పడలే. ఇట్లా ఈ నాలుగు నెలల కాలంలో కేసీఆర్ చేసినటువంటి పనులను ఇవాళ కొనసాగించడమే కాకుండా ఇవాళ అనేక పనులు వాళ్ళు చెప్పారు, చెప్పింది ఒక్కటి కూడా చేయలే. ఇవాళ కేసీఆర్ చేసినటువంటి పనులను కూడా ఇవాళ తప్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ మనం దవాఖానా పోతే కేసీఆర్ కిట్ వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ అదేవిధంగా న్యూట్రిషన్ కిట్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇట్లా కేసీఆర్ పేద ప్రజల మీద భారం తగ్గడానికి అనేక కార్యక్రమాలు చేపట్టిండు. వాటిని కూడా ఇవాళ అమలు పరిచేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచన చేయండి. తప్పకుండా ఈ నాలుగు నెలల్లో జరిగినటువంటి నష్టానికి బదులుగా మనం మళ్ళా తిరిగి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఉన్నది. కేసీఆర్ గారు పెట్టినటువంటి అభ్యర్థి ఇవాళ మన జిల్లాకు కలెక్టర్ గా పనిచేసి మన అభివృద్ధిలో భాగస్వామ్యమైనటువంటి వ్యక్తి ఇవాళ వెంకట్రామరెడ్డి గారు. వెంకట్రామరెడ్డి గారు కలెక్టర్ గా పనిచేయడమే కాదు, ఇవాళ ఎంపీ అభ్యర్థిగా దాదాపు వంద కోట్ల రూపాయల నిధిని ఏర్పాటు చేసి ట్రస్ట్ ద్వారా పేద పిల్లలకు ఇవాళ చదువులకు సహాయం చేస్తా ఉంటున్నాడు. అదేవిధంగా ఇంటి ఇంటి దగ్గర ఉన్నటువంటి పేద ఆడపడుచులకు కుట్టు మిషన్ శిక్షణ ఇప్పించి కుట్టు మిషన్లు అందించేటువంటి ప్రయత్నం చేస్తా ఉంటున్నాడు. ఒక్క రూపాయికే మన బిడ్డ పెళ్ళో లేదా మన ఇంట్లో శుభకార్యం జరిగితే ఒక్క రూపాయికే ఫంక్షన్ హాల్ ఇచ్చే విధంగా గజ్వేల్లో ఒక మంచి ఫంక్షన్ హాల్ ఒక రెండు కోట్ల రూపాయలతోటి కట్టాలని నిర్ణయం చేసుకున్నాడు. ఇట్లా మన కోసం సేవ చేసేటువంటి వ్యక్తిని మనం ఎన్నుకుంటే మనకు లాభం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరు కూడా వేరే భ్రమలో పడకుండా గతంలో సింగాటం ఎట్లాగైతే గులాబీ జెండాకు మద్దతుగా నిలిచిందో ఈ కష్టకాలంలో కేసీఆర్ గారు వెంబడి ఉండి మీరందరూ కూడా వచ్చేటువంటి సోమవారం జరిగేటువంటి ఎన్నికల్లో కారు గుర్తు మీద ఓటు వేసి మీరు దీవించాలని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాలని అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కలిగించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరికీ మీ పని పోగొట్టుకొని మా కోసం పది నిమిషాలు కేటాయించినందుకు అందరు కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
చదువుతాను
గుర్తుకే గుర్తుకే కేసీఆర్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కాలువల నీళ్ళు గురించి ఎలా వేస్తాడు ఆయన?
జై తెలంగాణ.
నాయకత్వం.
వర్ధిల్లాలి.
గుర్తుకే, గుర్తుకే.
జై తెలంగాణ.
ఫోటో దిగినాం. రోజు భాయ్ మంచిగా రావాలి మేము అంతా. జై తెలంగాణ.
ఎంతో ఎండిపాయే అక్కలారో. అట్లా ఉన్న తెలంగాణను ఇలా గడప గడపకు వాడ వాడకు ఇలా మంచినీళ్ళు అందిస్తా ఉండు మన కేసీఆర్ గారు. పల్లె కన్నీరు పెడుతుందో కాంగ్రెస్ పాలన, నా తల్లి బందీ అయిపోతుందో కాంగ్రెస్ పాలన. కాబట్టి ఈ కాంగ్రెస్
సిగరెట్ బంద్ చేయి, సిగరెట్ బంద్ చేయి.
తెలంగాణ కేసీఆర్. జై తెలంగాణ. ఆరు గుర్తుకే, ఆరు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ నాయకత్వం, ఆరు గుర్తుకే. జై తెలంగాణ.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ జై తెలంగాణ, జై తెలంగాణ.
మన.